హాస్పిటల్ అమ్మా మంచిగా ఉన్నారా?
చూసిన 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 చూసిన.
ఏ, నేను వస్తున్నాను స్టార్ట్ చేసినారా? సరే చూసేద్దాం ఏం సార్.
లారీలు పోతాయి సార్ ఇలా. ఇంత పెద్ద రోడ్లు సార్ ఇక్కడ ఉన్నాయి సార్.
ఏ గారు నీళ్లు కలవకి వేసేటప్పుడు నేను ఒక పీస్ చేయిస్తాను, అలానే పెట్టేసి ఉన్నారా? నీళ్ళు పోయి ఆ నీళ్ళతోటి చెట్లు బాగా పెరుగుతాయి. ఇక్కడ ఇది ఎట్లా చూద్దామని వచ్చిన.
వాళ్ళకు భయపడదు. వచ్చినారు శ్రీకాంత్ వాళ్ళ
పెడితే
ఆటో సతీష్ అని మన
చెప్పినాం కాబట్టి సార్ మరి పదమూడు సంవత్సరాల ఇల్లు కట్టుకొని తెలియదు.
అందుకే వస్తున్నాం. నువ్వు రాకలేకపోతే వచ్చి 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 కొబ్బరికాయనే కొట్టకపోతే ఇష్టలే వేద్దాం.
ఇప్పుడు నేను బయట కూర్చున్నాను.
మళ్ళా ఐదు లాస్ట్
ఆ లాస్ట్ అది కాంపౌండ్ వాళ్ళ దాకా
ఎవరిది ఆ పూల కాడ
ఇది మన MUNICIPAL.
అమ్మా? ఆ లాస్ట్ ఇంటి కాడికెళ్ళి ఇటు వేసి కొద్దిగా ఇటు స్లోప్ పెట్టుంది. ప్రిన్సిపాల్ గారు ఎవరు? హెడ్ మాస్టర్ ఎవరు? ఎంత ఉందండి స్ట్రెంత్? అలాంటి స్టాఫ్ ఎంత ఉంటుంది? సుబాబు పెట్టారు. ఇది యాప చెట్టు ఉంది కదా, యాప చెట్టు నుంచి ఇది సుబాబు తీసేయాలి. యాప చెట్టు కూడా మంచిది. ఇది యాప చెట్టు అవుతుంది.
ఉంచాలి, కానూన్ ఉంచాలి. మొదలు పెట్టావా? బేస్మెంట్ అయిందా? పిల్లలు లక్ష రూపాయలు పడ్డాయా? ఆ? సంతోషం. వే- వేరే వాళ్ళకైతే వేరే వాళ్ళకైతే ఆయన ప్రయారిటీ తక్కువ. మళ్ళీ ఇది లేట్ అయితే వాళ్ళ వాటర్ పైప్ లైన్ అమృతాలకు చెప్పారు. లక్ష్మి గారు రాసుకోవాలి. అక్కడ ఇంద్రం ఇళ్ళల్లే.
దాదాపు ట్వంటీ పర్సెంట్ ఇళ్ళలోనే. ఎవరన్నా ఫంక్షన్స్ ఎక్కువ తీసుకుంటే వీడికి వచ్చి కట్ చేసుకొని తీసుకుపోతారు తప్ప ఇక దాదాపు మొత్తం ఆ రోడ్ల మీద కట్ చేసి తెచ్చాడు. చింతపూడి చేరుకాడు మొత్తం మంది పడేసి బాగా.
అమ్మా, అంత బాగా.
క్రాంతి.
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
డ్రైన్ లేదు. కాకపోతే ఉన్న రోడ్ అనేది ఫిఫ్టీ సెవెన్ మీటర్స్ ఉంది సార్ యాక్చువల్.
అమ్మా, ఇట్లా.
Okay sir.
Thank you.
అమ్మ రండి, రండి, రండి.
చెల్లెమ్మా.
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
స్కూల్ ముందర అయిందా రోడ్డు? అవతల లేదు మేడం. అవతల కొంత ఇల్లు అయినా ఇస్తున్నాయి కదా. ఇది అది రెండు వెళ్తే ప్రయత్నం ఆడదు. స్కూలే కదా.
సార్, ఇప్పుడు సంఘం ఆఫీస్ గురించి ఇప్పటిదాకా చర్చ జరిగింది. వచ్చినప్పుడల్లా మమ్మల్ని అందరినీ పిలుస్తున్నావు, రోడ్ల మీద సంఘం నడుస్తున్నది. మాకు సంఘం ఆఫీస్ మరి ఏమి ఏం
రామచంద్ర.
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం. Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
రండి సార్. ఇట్లా ఇట్లా రా. Come come.
Sir, sir, sir.
రండి. ఈ సార్ రండి. మాజీ కౌన్సిలర్ అంజనా దా.
శ్రీరామ.
యువకర్ సంఘం అధ్యక్షుడివి నువ్వు అనుకుంటే ఎట్లా? నువ్వు అస్సలు పట్టించుకుంటలేవు యువకర్. ఏనా పార్క్ గురించి మాట్లాడతాను లేవు, ఊకే శంకరనే మాట్లాడానా? ఓ
మహిళా సంఘాలకి వెళ్ళకు నలుగురు రండి. దా. రాజమ్మ దా. అమ్మా తలక కొట్టాం.
రాజా ఉందా?
అసొంటి కావాలి, అసొంటి చేస్తే సంఘం ఆఫీస్.
అవునా? ఏ బాగానే ఉంది ఇక. పాప కోడళ్ళు పారా అంటున్నావు.
గంగధారని మంచిగా తింటారు.
పానన్న బొమ్మన్నాను పోయి రోడ్ వస్తుంది పిల్ల నువ్వే బాగా
ఏ మీ సంఘం.
ఇవాళకెళ్ళి నలుగురు రాండి.
ఏడ నేను ఎందుకంట నువ్వు నేను ఉంటున్నా తప్పలేనా?
రామదా.
అవ్వా
ఆర్పి.
ఆర్తి అసలు ఎంత వెనకకే పోతుంది. ఆర్తికి ఏమవుతుంది?
పూలు పెట్టుకో, అట్టిగా పోతున్నాయి పెట్టుకోరే.
ఇచ్చుకున్నా పాత పదకొండవ వార్డు పేద దళితుల కోసం దాదాపు అరవై ఐదు డెబ్బై ఏళ్ళ కింద కట్టిన వార్డు. ఇంత మంచిగా రోడ్లు ప్లాన్ తోటి ఉన్న ఏరియా. ఇంకా కొన్ని మిగిలిపోయిన రోడ్లు కల్వర్ట్లు చేస్తున్నాం. యాభై అరవై ఏళ్ళ కిందటిది కాబట్టి మళ్ళీ కూడా వేయాల్సి వస్తున్నాయి కొన్ని చోట్లలో. అదేవిధంగా ఇక్కడ ఒక పార్కు కూడా డెవలప్ చేసాం. దాన్ని అక్కడ బాబు జగ్జీవన్ రామ్ పార్కుగా మంచిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నాకు ఆకాంక్ష. ఇక్కడి దళితులు సహకరించాలని కూడా కోరుతా ఉన్నా. ఈ ప్రాంత వాస్తవులు వేరే అన్ని కులాల వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు బా జ్యోతిబా పూలే విగ్రహం పెట్టాలన్నారు. పెట్టాలన్నప్పుడు రోడ్డు మీద కలెక్టరేట్ దగ్గర అంటే నేను బీసీ సంఘాల వాళ్ళని ఒప్పించి మెప్పించి జ్యోతిబా పూలే పార్క్ తయారు చేసి అక్కడ మంచి విగ్రహాలు పెట్టాం. అట్లనే ఇక్కడ కూడా పార్కు ఏర్పాటు చేసే విషయంలో ఇంకా వేరే కాడ పెట్టినా కానీ ఇక్కడ కూడా విగ్రహం ఏర్పాటుకు అంటే ఇక్కడ పెడితే అక్కడ పెట్టిన మళ్ళీ అదో రాజకీయం చేయదిక్కిరి. తప్పకుండా ఈ పార్కు అభివృద్ధి కూడా నిధులు మంజూరుకు మన నిధులు మంజూరు కూడా మన ప్రపోజల్స్ ఇచ్చినాం. అవన్నీ కూడా చేయాల్సింది కూడా కోరుతూ ఇప్పుడు దాదాపు ఎనభై నాలుగు లక్షలతోటి పనులు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పదకొండు లక్షలతోటి అభివృద్ధి పనులకు భూమి పూజ చేస్తామని చెప్పి తెలియజేస్తుంది. పార్కు.